సందడిగా సాగుతున్న విహారయాత్రలో విషాదం. కళ్ల ముందే సహచరుని కోల్పోయిన భయానక దృశ్యం. తుపాకీ కాల్పులు, ఎటు చూసినా హాహాకారాలు. పహల్గాంలో ఉగ్రదాడి ఘటనలో ప్రాణాలతో బయటపడ్డ వారి పరిస్థితి ఇదే. విశాఖ నుంచి చంద్రమౌళి దంపతులతో పాటు మరో రెండు జంటలు జమ్మూ కశ్మీర్ పర్యటనకు వెళ్లాయి. వీరిలో ఒకరు శశిధర్, సుమిత్ర దంపతులు. మంగళవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల నుంచి రెండున్నర గంటల వరకు ముష్కరుల ఘాతకాన్ని గుర్తు చేసుకుని వణికిపోతున్నారు. ఆ రోజు జరిగిన ఘటన, ప్రాణాలు అరచేత పట్టుకుని వాళ్లు ఎదుర్కొన్న విపత్కర సమయంపై సుమిత్ర, శశిధర్లతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
దారుణ ఘటన నుంచి బయటపడినటువంటి వ్యక్తులు మనతో ఉన్నారు. విశాఖపట్నం నుంచి మొత్తం మూడు జంటలు వెళ్ళాయి, అంటే ఆరుగురు ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఒకరు చంద్రమౌళి తీవ్రవాదుల చేతిలో మృతి చెందితే మిగిలినటువంటి ఐదుగురు కూడా సురక్షితంగా విశాఖపట్నంకి వచ్చారు. ఆ ఘటనని ప్రత్యక్షంగా చూశారు. మొత్తం ఆ దారుణం అంతా ముష్కరుల దాడులు ప్రత్యక్షంగా చూశారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ ముష్కరుల దాడి నుంచి బయటపడినటువంటి జంట ప్రస్తుతం మనతో ఉన్నారు. శశిధర్ గారు, సుమిత్ర గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఏం జరిగింది, అసలు అక్కడ ఏం జరిగింది అనేది వారి మాటలో తెలుసుకుందాం. నమస్తే అమ్మ. ఎందుకంటే ఆ దృశ్యాలు చూశారు, అందరూ చూశారు. చాలా బాధాకరమైన సంఘటన. ప్రత్యక్షంగా మీరు పర్యటనకు వెళ్ళారు, ప్రత్యక్షంగా ఆ తీవ్రవాదులు దాడి జరుగుతున్న సమయంలో కూడా మీరు అక్కడ ఉన్నారు. ఏమంటారమ్మా, అసలు ఏం జరిగింది?
మేము పద్దెనిమిదో తారీఖున బయలుదేరామండి. కాశ్మీర్ అందాలు చూడాలి, ఎంతో గొప్ప ప్రదేశాలు అని చెప్పారని చూడటానికి వెళ్ళాము. అన్ని ప్లేస్లు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశామండి. అక్కడ పోలీసులు కూడా చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తున్నారు అన్ని విధాలా. అక్కడ మిగతా సామాన్య ప్రజలు కూడా ప్రతి ఏ చిన్నదానికి కూడా చాలా బాగున్నారండి. అంతా బాగుందండి. మా టూర్ అంతా కూడా చాలా బాగా చేసాము. లాస్ట్ది పెహల్గామ్ అండి. పెహల్గామ్ మాకు ఇంకా అది అయిపోతే మేము మాకు శ్రీనగర్ టూర్ కంప్లీట్ అవుతుంది, వైష్ణోదేవికి వెళ్ళాలండి. ఈలోగా పెహల్గాము గుర్రంపై వెళ్ళాలి అంటే ఏది ప్లేన్ అయితే అక్కడికే వెళ్దాము, మాకు ఎక్కువ రిస్క్ వద్దు అని ఎంత చెప్తున్నా ఇది లాస్ట్, ఇది ఒక్కటి చూసేస్తే అయిపోతుంది, మినీ స్విట్జర్లాండ్ అంటే అది ఒకటి టాప్ చూడాలి అని అనడంతో కొంచెం బయలుదేరామండి. బయలుదేరాము. మధ్యదారిలో అయితే పాపం మణిగారును ఇంకొక శశిగారు ఉన్నారు. వాళ్ళిద్దరైతే ఇంకా ఈ గుర్రం మీద వెళ్ళటం మా వల్ల కాదు, మేము వెళ్ళలేము, ఉండిపోతామని చెప్పారండి. కానీ పాపం మౌలి గారేమో పైన ఉంటుంది అన్నారు. ఎంత కష్టపడి ఎంత టూర్ ఎంత ఖర్చు పెట్టొచ్చో అది ఒక్కటి చూడమా. యాక్చువల్గా ఇప్పుడు మాకు మౌలి గారు ఆర్గనైజ్ చేస్తారండి. చాలా బాగా ఆయన అన్ని ప్లాన్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు. మనం ఉన్నవన్నీ చూడాలి కదా, మనం ఇంకేంటి మనకి లైఫ్లో ఎంజాయ్ చేయాలంటే ఈ మంచి మంచి ప్లేసులు చూడాలి, అన్నీ చూడాలి, నలుగురిని కలవాలి, మనకు అన్నీ తెలియాలని చెప్పి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి తీసుకెళ్తారండి. ఆయన ఎంతో మంచి ఆయన అండి. ఆయన ఆవిడ కూడా అంతేనండి. ఇద్దరు చాలా నెమ్మదస్తులండి. ఎంత బాగా చేస్తే అన్నీ తిరిగాము, చూసాం. పైకి వెళ్ళేటప్పటికి పెహల్గాములో మినీ స్విట్జర్లాండ్ అనేది ఒక ప్లేస్ అండి. ఆ ప్లేస్లోనేమో మేము జస్ట్ ఎంటర్ అయ్యామండి. ఎంటర్ అయినాక అదే ఎంట్రన్స్ అంట, మాకు తెలియదు. అక్కడ గుర్రం వాడు మమ్మల్ని దింపాడు. దిగినప్పటికేమో అక్కడ ఫుడ్కుంది. ఒక పక్క మౌళి గారేమో మాకు ఫోటోగ్రాఫర్ని అరేంజ్ చేశారు, పైన మంచి ప్లేస్లు ఉంటాయి ఫొటోస్ తీయించుకోవాలని. ఫోటో అబ్బాయి ఆగండి ఆగండి అంటున్నాడు. లేదు మేము టాయిలెట్స్కి వెళ్ళాలని చెప్పి అటువైపుకి వెళ్ళామండి. ఆ చివరికి ఆ చివరికి వెళ్ళడం వలన మేము సేవ్ అయ్యామండి. లేకపోతే ఇంకా మరి చూడటానికి లేదు. ఫస్ట్ అటాక్ ఆ ఎంట్రన్స్లోనే జరిగిపోయిందండి. అంటే ఎవరికి బయటికి పరిగెట్టడానికి అవకాశం లేకుండా టెర్రరిస్టులు ఫస్ట్ ఆ ఎంట్రన్స్లోకి వచ్చేసారండి. వచ్చి అక్కడి నుండి స్టార్ట్ చేసుకుంటూ లోపలికి వచ్చారు. ఫస్ట్ గన్ షాట్కి ఈయన అలర్ట్ అయ్యారండి. ఏంటి చప్పుడు వినపడుతుంది, ఇదేదో డేంజరస్గా ఉంది అన్న మాట ఈయన వాడారండి. వాడితేనేమో వీళ్ళు మిగతా ఇద్దరు మగవాళ్ళు ఇంకా నమ్మలేదు, ఏంటి ఇక్కడేముంటుందని ఇలా ఇలా చూస్తున్నాం. చూసేటప్పటికి ఇంకా దడదడదడ మనకు కాల్చేస్తున్నారు, ఇంకా గన్నులు వినపడుతున్నాయి, ఆడవాళ్ళు ఏడుపులు గొడవలు వినబడుతున్నాయి. అందరం పరిగెట్టి ఆ బాత్రూమ్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఇద్దరు వెళ్ళాం, మిగతా వాళ్ళందరం బాత్రూమ్ వెనక పరిగెట్టి దాక్కున్నాం. ఈయన అక్కడి నుంచి వంగోని చూశారు, చూడండి అలాంటి గ్రౌండ్లో ఒకడేమో ఇలాగేమో ఇటువైపు రావడం కనిపించింది బాత్రూమ్ వైపు. ఇక్కడ ఉండడం కూడా సేఫ్ కాదు పారిపోవాలన్నారు. ఇలాగ బాత్రూమ్ మెయింటెనెన్స్ అబ్బాయి ఏమో ఆ ఫెన్సింగ్ వైపు దారి తీశాడు. అప్పుడు ఆ కిందని చిన్న ప్లేస్ ఉందండి, దూరలే మామూలుగా అయితే, అందులోంచి దూరి బయటకు పరిగెట్టామండి అందరం. లాస్ట్ దాన్ని నేను నన్ను మౌలి గారు చేతులు పట్టుకుని పైకెత్తారు. నేను నిలబడలేకపోతుంటే నన్ను ఎత్తారండి. కంగారు, షాకు, అక్కడ ఏంటి జరుగుతుందో, ఏడుపులు, గొడవ, అది అసలు ఎంత భయంకరంగా ఉందంటే అక్కడ సంఘటన మరి చెప్పలేమండి. ఒక పక్క తుపాకీలు మోతంటే, ఒక పక్క ఏడుపులు గోలంటే అది మనకి ఇంకా ఆలోచించే శక్తి ఉండదండి. అది ఏదో షాక్లోకి వెళ్ళిపోతున్నాము. పాపం కొంచెం అలర్ట్ అయ్యి ఈయనేమో మీరు ఇటు పరిగెట్టరండి పరిగెట్టరండి అని ఈయన ఇంకొంచెం మాకంటే ఒక పది అడుగులు దూరంలో ఉన్నారండి. మౌలి గారు, నేను, ఇంకొక ఆవిడ, మేము కొంచెం వెనకయ్యామండి. మిగతా ముగ్గురు మౌలి గారి వైఫ్, ఆవిడ మణిగారు, ఇంకొక ఆయన, వాళ్ళందరూ కొంచెం వేరే దారి అయిపోయారు. మౌలి గారు ఒక చెట్టు చాటును ఉన్నారు. మేము చెట్లు అంటే మరీ పెద్ద వృక్షాలు కాదండి, ఏమాత్రం ఉంటాయి, ఒక మనిషి ఉన్నా కనబడుతుంది పక్కన వాడికి. కానీ భయానికి ఆ చెట్ల దగ్గర అని అలా అయిపోయి నిలబడ్డామండి. ఆయన దగ్గరకు వచ్చేసాడండి వాడు. అది మాకు కనిపించేస్తుందండి. ఒకడు వచ్చేసాడు అనేది మాకు అర్థమైంది. వాడు మెయిన్ పోలీస్ డ్రెస్లో ఉన్నారండి వాళ్ళు. వాడు పోలీసు తెలియదు, టెర్రరిస్ట్ అనేది మాకు ఎలా ఊహిస్తామండి, అస్సలు ఊహించలేదు. వాడి దగ్గరకు వచ్చేసాడు. మౌలి గారిని బయట అన్నాడు, సిట్ అన్నాడు, కానీ ఇది కూర్చో అన్నాడు అనేది మాత్రం మాకు అర్థమైంది. ఆయన కూర్చున్నాడని అనుకున్నా, ఆయన కూర్చున్నారని అనుకున్నాం. ఒక సెకండ్లో ఆయన పడిపోయి ఉన్నారు. నేనేమనుకున్నా ఆయన షాక్ పడిపోయారేమో, లేకపోతే పడిపోతే ఆడ ఇంక షూట్ చేయడు అనుకున్నారేమో నేను అనుకున్నానండి. కానీ షూట్ చేశాడని ఈవిడ అన్నారు, నాకు అది తెలీదు. కానీ చెట్టు బెరడు మాత్రం ఎగిరి మా వైపు వచ్చిందండి. అంటే గన్ను వాడు ఒకటి కాల్చి రెండు మూడు సార్లు అక్కడ కూడా తగ్గ అంటే ఎక్కడ కూడా తగ్గటం లేదండి, కాల్చేస్తున్నారు వాళ్ళు. షూట్ చేసేసాడు. ఇంకా భయపడిపోయి అలా అంటే ఆడు మరి మాకు వచ్చేస్తాడు, మేము అయిపోయామని అలా ఉండిపోయామండి చెట్టు దగ్గర. ఆడు ఇలా రెండు అడుగులు వేశాడు, ఇద్దరు ఆడవాళ్ళం కనిపించాము. మరి అడుగులు ఇటు వేయకుండా మళ్ళీ వాడు ఆ గ్రౌండ్ వైపు వెళ్ళిపోయాడండి. అక్కడ మా అదృష్టం అండి. ఇంకొంచెం దూరంలో వీళ్ళు ఉండటం వల్ల మా మగవాళ్ళ వైపు కూడా వాడు వెళ్ళలేదండి. ఈయన వెంటనే ఏం చెప్పారంటే, మీ నుదుటిని బొట్లు అవేమి ఉంచుకోకండి, తీసేయండి అంటే అక్కడ నది నీరు వెళ్తుంది కదా, అక్కడికి వెళ్ళి గబగబా మొహం ఇలా కడుక్కున్నామండి. పాపిట్లు బొట్టు కూడా లేకుండా కడుక్కుంటే ఈయన చేతిలో ఏమో నన్ను పెట్టేశారు ఆవిడ. మా ఇద్దరం ఒకవైపు అయిపోయాము, వాళ్ళ ముగ్గురు ఒకవైపు అయిపోయారు. ఆవిడ మణిగారు అయితే మౌలిగారు ఉండిపోయారు, మౌలిగారు ఉండిపోయారు అంటున్నారు. ఉండిపోయాను, ఇప్పుడు వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదండి, గన్ను ఇంకా వినిపిస్తున్నాయి అక్కడ కాల్పులు, మరి మనం వెనక్కి వెళ్ళకూడదండి, ఆయన వస్తారు, పడిపోయినట్లు ఉన్నారు అక్కడ. ఆయన పెయిన్కి పడిపోయారో లేకపోతే ఆయనకి ఇంకేమైనా ఇంజూరీ అయిందో మనకు తెలియదు, పడిపోయారు. ఇప్పుడు మనం ఉన్న వాళ్ళం కూడా వెళ్తే ఎవరు వస్తామో తెలీదు, కాబట్టి మనం వెళ్దాము, మరి మీరు అలాగేం అవ్వకండి అని ఆవిడ పాపం బలవంతంగా కిందకి తీసుకొచ్చామని. ఆవిడ కిందకు వస్తాను, మౌలి గారు మౌలి గారు ఉండిపోయారు అని అంటున్నారు. ఏం దిగుతూనే ఫస్ట్ చెప్పింది, మేము గ్రౌండ్లో లేము, మేము ఇటువైపు పారిపోయి వచ్చాము, అక్కడ మా కోసం మీరు వెతకాలి, మా ఒక ఆయన మాకు మిస్ అయిపోయారు, మీరు మాకు అది చెయ్యండి అని కనిపించిన ప్రతి ఆఫీసర్కి నేను చెప్తూనే ఉన్నారని చెప్తే అప్పుడు మరి ఇంక మేమేం చేయలేం. వాళ్ళు ఏంటంటే కిందకి దిగినాక పోలీసులు ఎదురయ్యారు, అంబులెన్స్ అది అరేంజ్ చేశారు. అప్పటికే మాకు గుండె దడ, నీరసం, ఆయాసం ఏదో అయిపోయామండి అసలు. అక్కడ గుర్రం అబ్బాయిలు కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు. ఇద్దరు అబ్బాయిలు మా వైపు వచ్చారు. ముందు వాళ్ళు చూసి కూడా భయపడిపోయాము, వీళ్ళు ఎవరా ఏంటా అని. వాళ్ళు వచ్చి మాత అస్సలు భయపడద్దు అని వాళ్ళు చాలా ఇచ్చేశారు. ఒక అబ్బాయి మా దగ్గర ఆగాడు, ఇంకొక అబ్బాయి మా వెనక ఉన్న వైపు వాళ్ళ వైపు వెళ్ళాడు. అబ్బాయి చేయి పట్టుకొని లాగుతూ ఈయన చెయ్యి ఆ అబ్బాయి చేయి పట్టుకొని నన్ను లాక్కొని వెళ్ళిపోయింది. ఎందుకంటే నాకు శక్తి అయిపోయి నేను నడవలేకపోతున్నానండి. నడుస్తుంటే బురదలో కాళ్ళు తిరిగిపోయేవి అన్నీ అయినా కూడా పాపం ఆ అబ్బాయి లాగాడు. నా షూస్ పడిపోతే మళ్ళీ వెనక్కి పరిగెట్టెళ్ళి షూస్ తెచ్చి నా కాళ్ళకి వేశాడు. ఒక దగ్గర అయితే నన్ను వెనక్కి భుజం మీద ఎక్కించుకొని మోసాడు, దాటించాడండి కొంత దూరం అంతా.
అక్కడ స్థానికులు ఆ ఊరు ప్రాంతం వారు.
ఆ అబ్బాయి అది దారంతా బాగాలేదండి, చాలా దీనిగా ఉంది, దాటించాడు. ఆ తర్వాత ఏమో కొంచెం కిందకి దిగినాక పోలీసులు కనిపించి ఇది ఇలా వెళ్ళిపోండి, ఇటువైపు మేము వచ్చాం, ఇంక మీకు పర్వాలేదు అన్నారు. అప్పటికి కొద్దిగా ఊపిరి తీసుకుంటే అది అప్పటికి నోరులో ఆర్చుకుపోయండి, ఏంటి లేదు, ఎలా ఉన్నామో తెలియదు. అంబులెన్స్ వచ్చింది, అది కూడా ఎక్కలేకపోయామండి. లాగారు లిటరల్గా మమ్మల్ని లోపలికి లాగారు. లాగినాక ఇంకా హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళి దింపితే వాళ్ళు చెక్ చేశారు, బీపీ అన్నీ చూశారు, మంచినీళ్ళు కొంచెం ఏవో జ్యూస్లు ఏవో తెచ్చి ఇచ్చారు, మందులు అందిస్తున్నారు. ఏం పర్వాలేదమ్మా, మీరు మా ప్రొటెక్షన్లోకి వస్తే మీరు భయపడకండి అన్నారు. అప్పుడు ఈయన అందరికీ వెళ్ళి కంప్లైంట్ చేశారు, మా ఆయన ఉండిపోయారండి, మీరు చూడండి అనేసి అంటే వాళ్ళేమో మేము చేస్తామని చెప్పారండి. మేము వాళ్ళ రెస్క్యూ హౌస్ ఏదో ఇచ్చారు మాకు, వాళ్ళ బంగ్లా ఇచ్చారు, అందులోకి వెళ్ళిపోయాము. వాళ్ళ చల్లదనానికి మాకు హీటర్లు పెట్టి కోట్లు ఇచ్చి ఫుడ్ కాఫీలు అవి అరేంజ్ చేశారు, ఫుడ్ అరేంజ్ చేశారు. తినండి అమ్మా తినండి అని వచ్చి అడుగుతూనే ఉన్నారు. మినిస్టర్సు, పోలీసులు, ఐఏఎస్, ఐపీఎస్లు అందరూ వచ్చారండి. గవర్నమెంట్లో రా వాళ్ళు ఎలాంటిది లోపం చేయలేదు. ప్రమాదం జరిగిన దగ్గర అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కిందకి వెళ్ళడం లేట్ అయింది తప్పితేనో అప్పటి నుంచి వాళ్ళు మాత్రం చాలా బాగానే చేశారండి.
ఎంతమందిని చూస్తుంటారమ్మా ఈ గన్స్ పట్టుకుని టెర్రరిస్టులు కానీ?
టెర్రరిస్టులు అయితే నేనైతే ఒక్కడ మా దగ్గరకు వచ్చిన ఒక్కడనే మేము చూసామండి. అది కూడా నేను పైకెత్తి కళ్ళు పైకెత్తి నేను చూడలేదండి. నాకు లిటరల్గా నేను చాలా భయస్తురాలు. నేను కిందకి ఎలాగో ఉన్నాను. నేను నాకు మౌలి గారు అలా పడిపోవడం మా కళ్ళ ముందు మాకు అది కనిపించింది. నేనైతే షాక్తో పడిపోయారని నేను అలా అనుకుంటే నాకు ధైర్యం ఉంటుందని నేను అనుకున్నాను. ఈవిడైతే లేదు ఆయనకేదో అయ్యిందని ఆవిడ నా పక్క ఆవిడ అంటారు, నేను మరి వినిపించుకోలేదని. ఆవిడైతే మాత్రం ఆడ వాడి వైపు కూడా చూశానని చెప్తున్నారు. శశి గారు అయితే ఆ టెర్రరిస్ట్ వైపు కూడా చూశారట. ఆవిడ రెండు అడుగులు మా వైపు వేయడం కూడా ఆవిడ చూశారు. నేనైతే కింద అలా ఉండిపోయానండి చిట్టు చాటును. నాకు ఇంకేమీ తెలియదండి, అదే జరిగిందండి.
ఈ ఘటనలో ప్రాణాలతో బయటపడినటువంటి మరో వ్యక్తి శశిధర్ ఉన్నారు. వారు కూడా ప్రత్యక్షంగా చూశారు ముష్కరుల దాడినంతా కూడా. వారు ఒక రకంగా చెప్పాలంటే ముష్కరుల దాడి నుంచి బయటపడ్డారని చెప్పుకోవచ్చు. శశిధర్ గారు, ఏం ఎలా ఉంది అసలు ఆ పరిస్థితి, ఏదో ఏ రకంగా అనిపించింది? ఎందుకంటే చాలా దారుణమైన సంఘటన, ఏమంటారు?
మేము ఆ మీదకి వెళ్ళటమే చాలా కష్టపడి వెళ్ళాల్సి వచ్చిందండి. ఆ కొండలు గుట్టలు మధ్యలోంచి గుర్రాల మీదే వెళ్ళాం, మాకు వేరే దారి లేదు. వెళ్ళినాక వెళ్ళిన ఒంటి గంటన్నర సమయంలో వెళ్ళామండి. వెళ్ళి అక్కడ ఏమైనా తిందాం అనుకుని వద్దని టాయిలెట్ కోసం ఒక వంద నూట యాభై మీటర్ల దూరంలో టాయిలెట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళామండి. ఆరుగురు వెళ్ళాం. సో ఫస్ట్ ఈయనే మౌలి గారు టాయిలెట్కి వెళ్ళారు, ఇంకెవరు అక్కడ ఇంకా ముగ్గురు నలుగురు ఫ్యామిలీస్ ఉన్నాయి వెళ్తున్నారు. జస్ట్ ఇంకా మేము ఎవరు అందరం వెళ్ళా. అంతలోని బయటకు వచ్చేసరికి గన్ షాట్స్ గన్ షాట్స్ వినబడ్డాయి, రెండు వినబడ్డాయి.
శబ్దాలు వినిపించాయి,
అది ఎట్లా ఉంటుందంటే ఆ ప్లేస్ మొత్తం పెద్ద ఒక రెండు మూడు గోల్ఫ్ కోర్స్ లాగా పెద్ద గ్రౌండ్ ఉంటుందండి. ఒకవైపు పెద్ద పెద్ద చెట్లు, దేవదారు పైన చెట్లు ఉన్నాయి, ఆ వెనక వైపు హిమాలయస్ ఉన్నాయి, అట్లా ఉందన్నమాట వ్యూ. సో ఆ చెట్లు బగ ఆ ఏరియా నుంచి రెండు మూడు షాట్స్ వినబడ్డాయి. మేబీ ఎవరు ఏదైనా పక్షులను వేటాడుతున్నారు ఏంటో అనుకున్నాం. ఆ తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ ఒక కొన్ని సెకండ్స్, ఫ్యూ సెకండ్స్ మూడు నాలుగు షాట్లు వినబడి ఆడవాళ్ళు ఏడుపులు వినబడ్డాయి గ్రౌండ్లో నుంచి, అరుపులు వినబడి చూసేసరికి గ్రౌండ్లోని వాళ్ళ ఆడవాళ్ళు కూర్చున్నట్టున్నారు, వాళ్ళ ముందు ఎవరో ఇలా పడిపోయి పడుకున్నట్టున్నారు.
అరుపులు అవన్నీ.
అప్పుడు క్లియర్గా చూసేసరికి ఎవడో నిలబడి వాడు ఇలాగా షూట్ చేస్తున్నట్టుగా కనబడ్డాడు నాకు ఒకడు. చూసి రమ్మని చెప్పి వెంటనే అటాక్ జరుగుతుంది, మనం వెంటనే సర్దుకోవాలి. టాయిలెట్స్ వెనక్కి అందరినీ వచ్చామనం, అందరూ టాయిలెట్లు వెనక్కి దాక్కున్నాం. అక్కడి నుంచి చూస్తే ఇంకొకడు ఇంకా ఆ పైన ఇంకొద్దిగా మీద ఇంకొకటి షూట్ చేస్తున్నాడు. ఇదంతా ఏంటి ఎంట్రన్స్ దగ్గర టా ఈ క్యాంటీన్లో ఉన్నాయి, అక్కడే మనుషులు ఎక్కువ ఉన్నారు, అక్కడ ఇది జరుగుతుంది. మేము ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఎటు పారిపోవాలని మాకు మాకు తెలియదు, దారి తెలియదు, ఆలోచన రావట్లేదు. అప్పట్లో ఒకడు మా వైపు రావడం మొదలుపెట్టాడండి. ఇంకా అర్థమైంది వెంటనే మనం ఏదో యాక్షన్ తీసుకోవాలి, ఇలా ఉండకూడదని. వెంటనే అన్నాను నేను, పదండి వెనక నుంచి ఏదో దారి ఉంటుంది పై చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. అప్పుడేంటి ఆ ఫెన్సింగ్ మధ్యలో చిన్న ఖాళీ ఉంటే ఫెన్సింగ్ ఫెన్సింగ్ మధ్యలోంచి ఖాళీ ఉంటే ఆ ఖాళీలోంచి దూరిపోయాం. ఆ దూరిపోయి ఆ కింద నుంచి ఒకరు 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 కింద నుంచి దూరాల్సి వచ్చింది.
ఫెన్సింగ్ నుంచి బయటకు వచ్చారు.
ఫెన్సింగ్కి కింద కొద్ది ఖాళీ ఉంది, ఆ ఖాళీలోంచి బయటపడాలి. సో అదే అది మాకు ఏమైనా బాటిల్ నెక్ అయింది. అందులోంచి ఒక్కొక్కరు బయటికి రావడం అనేది టైం పట్టింది. ఆ బయటపడి అక్కడ చిన్న వాగు ఉంది, వాగు దాటి మళ్ళీ కొండ వాలు, ఆ కొండ వాలు మీదకి ఎక్కి అక్కడ చెట్ల పక్క నుంచి ఇలాగ వెళ్తున్నాం. జస్ట్ ఎక్కువ లేదు. వెళ్ళేసి నేను వెనక్కి చూశాను. వెనక్కి చూసేసరికి నాకు ఒక hundred metres to less than hundred metres దూరంలో మా ఆడవాళ్ళు కనబడ్డారు. మా నా మిస్సెస్ ఇంకో శశికుమార్ గారు, వీళ్ళిద్దరూ ఒక చెట్టు చాటున కనబడ్డారు. వీళ్ళకి చాలా దగ్గరలో టెర్రరిస్ట్ కనబడ్డాడు. నేను చెట్టు చాటుని చూస్తున్నాను ఏం చేస్తాడని. అనేసరికి వాడు ఏదో నోటి నుంచి ఏదో మాట వినబడింది, నాకు క్లారిటీ లేదు. టప్ టప్పుడు నేను మూడు నాలుగు షాట్లు కాల్చాడు. అది ఎవరిని కాల్చాడు ఏంటో అర్థం కాలేదు. ఆడవాళ్ళ వైపు రెండు మూడు అడుగులు వేసి చూసి మేబీ చీరలు ఇవి కనబడ్డాయేమో వెనక్కి వెళ్ళిపోవడం చూశాను. అలా వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ వీడి పేల్చింది మౌలి గారిని అనే సంగతి నాకు అర్థం కాలేదు యాక్చువల్గా. వీళ్ళు దగ్గర నుంచి చూశారు. వీళ్ళు అనుకు ఒకరేమో దెబ్బ తగిలి పడిపోయారని ఒకరు అంటారు, ఒకరు కాదు పోలీ వాళ్ళని తప్పించుకోవడం కోసం కావాలని పడుకుండి పోయారు అన్నారు. ఇంకొక రెండు చూసాం, ఒక టూ ఫైవ్ మినిట్స్ చూసాం. చూసి ఇంకా వాడు వెళ్ళిపోయాడు. కానీ మీద నుంచి షార్ట్స్ వినపడుతున్నాయి. కొంతమంది మీద నుంచి ఇంకా వచ్చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు పదండి పదండి ఇక్కడ ఉండదు పదండి అంటుంటే అప్పుడు ఏం చేసాం, పదండి అలా నెమ్మది కిందకి వెళ్దాం అని ఆ రాళ్ళు రప్పల మధ్యలోంచి దిగుతూ ఆయన మిస్సెస్ని కూడా నెమ్మదిగా తీసుకుంటూ కిందకి వెళ్తున్నాం. అదంతా పెద్ద పెద్ద ఈ రాళ్ళు, సాపుకున్న రాళ్ళు, నీళ్ళు, రాళ్ళు మొత్తం ఎండిపోయిన గడ్డలా ఉంటుంది, రాలుతూ ఉంటుంది. అందులోంచే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ సుమారు రెండు కిలోమీటర్లు ఆయాసం, గుండె దడ, టెన్షను, ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితుల్లో అయితే ఒక చిన్నది ఆడవాళ్ళకి ఏమంటే బొట్లు వెంటనే తీసేయమన్నాం. బొట్లు తీయించేశాను. బొట్లు తీసేసి వీళ్ళు భయ భయంకి హరే రామ హరే కృష్ణ జయ ఆంజనేయ అంటుంటే అలా మాట్లాడొద్దు మీరు, అల్లాహు అల్లా అల్లా అనండి అని చెప్పాను. అల్లా అప్పుడు అప్పుడు అల్లా అల్లా అంటూ అల్లాహు అక్బర్ ఏదో అనుకుంటూ అలాగే నెమ్మది కిందకు వస్తాం. ఇంతలో చుట్టుపక్కల ఈ గుర్రాలు నడిపే మనుషులు వాళ్ళు వీళ్ళు అందరూ వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు వస్తుంటే భయం వేస్తుంది, ఎవరు టెర్రరిస్టో ఎవడు మా వాళ్ళు కూడా మాకు తెలియని పరిస్థితి. కాబట్టి అందరూ అల్లాహు అక్బర్ అల్లాహు అంటే పాపం, కానీ వాళ్ళు మంచి వాళ్ళు వచ్చి సాయం చేసి ఆడవాళ్ళకి చేతులు ఇచ్చి స్థానికులు సహకరించారండి.
స్థానికులు సహకరించారు బాగా.
వాళ్ళందరూ కుర్రాళ్ళందరూ పైన అంటే పైనుంచి వస్తూ చేతులు ఇచ్చి సాయం చేసి నెమ్మదిగా నడిపిస్తూ, తనేమో చిన్న మట్టిలో కూరుకుపోతే లేపి, నడవలేకపోతే వీపు మీద వేసుకొని కొంత దూరం తీసుకెళ్ళి అక్కడ ఆపాడు. అక్కడి నుంచి మళ్ళీ నెమ్మదిగా అలా నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి కొంత దూరం త్రీ ఫోర్త్ డిస్టెన్స్ మేము డౌన్ అయినా కిందకు వచ్చినాక పోలీసులు మాకు ఎదురయ్యారు. అప్పుడు మాకు ధైర్యం వచ్చింది, వాళ్ళ మీదకి వెళ్తున్నాను పోలీసులు ఎదురైతే మేము అప్పుడు మేము కాస్త అలా మళ్ళీ నెమ్మదిగా వెళ్తే అప్పుడు అంబులెన్స్లు వచ్చి తీసుకెళ్ళాయి. అది ఇదంతా ఒంటి గంట ఒంటి గంటన్నర మధ్యలో జరిగిందండి. మేము కిందకు వచ్చేసరికి సుమారు నాలుగు గంటలు అయిపోయి నాలుగు అయ్యింది. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అది ఏడుస్తున్నారు, ఏడుపులు వాళ్ళు ఆడవాళ్ళు కొంతమంది నాకు నా ఎదురుగానే నా హస్బెండ్ చంపేశాను వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది చిన్న పిల్లతో ఒక ఆవిడ ఆవిడకి వన్ ఇయర్ టూ
మొత్తం ఈ కాల్పులు ఘటన అంతా కూడా ఎంతసేపు, సుమారు ఎంతసేపు జరుగుంటుంది?
అరగంట అయితే జరిగి ఉంటుందండి. ఎందుకంటే మేము దిగుతున్నా మాకు వెనక నా బుల్లెట్ షాట్స్ వినపడుతున్నాయి. అక్కడ ఏమైందంటే వాళ్ళకి ఎక్కడ రెసిస్టెన్స్ లేదండి. సో మేము అందరం ఉన్న వాళ్ళంతా హెల్ప్లెస్, డిఫెన్స్లెస్ పీపుల్. సో వాళ్ళకి చాలా వాళ్ళకి కావాల్సిన టైం ఉంది. కింద నుంచి కిందకి వార్త వెళ్ళి వీళ్ళ మీదకి రావాలంటేనే టైం పడుతుంది, ఎందుకు వేరే దారి లేదు, ఈ నడుచుకుంటూనే రావాలి. దానివల్ల వాళ్ళు చాలాసేపు ఒక అరగంట సేపు అయినా ఉన్నా, ఎందుకంటే అక్కడ పాపం ఎవరి హస్బెండ్ అయితే చనిపోయారో ఆ లేడీస్ కొంతమంది ఉండిపోయారు, వాళ్ళనేమీ చేయలేదు. వాళ్ళు మీద కిందకు వచ్చి చెప్పారు అరగంట సేపు అక్కడ ఉన్నారు వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోయినాక మేము అక్కడ ఉన్నాను వాళ్ళు చెప్తున్నారు అనమాట. బుల్లెట్ సౌండ్స్ మాత్రం చాలా వినబడ్డాయండి.
ఆరుగురు ఇక్కడి నుంచి బయలుదేరారు, కానీ ఈరోజు మీలో చంద్రమౌళి గారు లేరు, ఎలా అనిపిస్తుంది?
అది చాలా బాధాకరంగా ఉందంటే అంటే అసలు ఈ టూర్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసింది ఆయన, లీడ్ చేసింది ఆయన, ఎక్కడికక్కడ ఎక్కడ ఏం చేయాలి ఎలా చేయాలి అని చెబుతూ మాలో ఒక ధైర్యాన్ని ఇస్తూ, ఆడవాళ్ళకి కూడా వాళ్ళు అమ్మ ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా చెబుతూ అంత గైడ్ చేస్తూ చేసిన ఆయన ఆరుగురు సరదాగా వెళ్ళి ఆయన పద్దెనిమిదవ తారీఖున ఆయన పుట్టినరోజు తిరిగి వచ్చినాక అందరికీ సరదాగా ఇక్కడ పార్టీ ఇస్తానని చెప్పారండి. ఏ రోజైతే వెళ్ళామో అలాంటిది తిరిగి ఆయన రాకుండా ఆరుగురులో ఐదుగురు వచ్చి ఆయన భౌతికాయాన్ని నేను తీసుకొచ్చానన్నది అది నేను ఇంకా ఆ షాక్ని నుంచి బయటపడలేకపోతున్నాను, నమ్మలేకపోతున్నాను.
పద్దెనిమిదవ తారీఖు చంద్రమౌళి గారి పుట్టినరోజు. ఆ కారణంతో పద్దెనిమిదవ తారీఖు కాశ్మీర్లోని ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం ఈ పహల్గాం వెళ్ళారు. కానీ చాలా దారుణమైన ఘటన, ముష్కరుల దాడిలో చంద్రమౌళి ప్రాణాలు కోల్పోయారు. కానీ చాలా కష్టపడి, చాలా ఇబ్బందులు పడి, చాలా వరకు ముష్కరుల దాడి నుంచి బయటపడినటువంటి శశిధర్, సుమిత్ర ఇద్దరు కూడా చెప్తున్నారు, చాలా దారుణమైన ఘటన. అక్కడున్న టెర్రరిస్టులు జరిపినటువంటి ఆ మొత్తం అదంతా కూడా ఇప్పటికీ కూడా ఆ సంఘటనని మర్చిపోలేదు. వారి కళల్లో కానీ వారి మాటల్లో కానీ ఇప్పటికీ కూడా ఆ భయం వారి మాటల్లో కనిపిస్తోంది. చాలా బాధాకరమైన విషయం. ఒక విహారయాత్రకి వెళితే అక్కడ ఇంత దారుణం జరిగింది, విషాదం మాత్రం కనిపిస్తోంది. చాలా బాధాకరమైన అంశాన్ని శశిధర్, సుమిత్ర ఇద్దరు కూడా వ్యక్తపరుస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.